రావడం జరిగింది. కొత్తగా సుమారుగా 13 లక్షల రూపాయలతో సిఆర్మ్ అనే మిషన్ ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా ఏదైతే ఈ ఆర్థోపెడిక్ సంబంధించి లైవ్ గా ఏదైనా సర్జరీస్ చేసేటప్పుడు లైవ్ గా జనరల్గా అయితే ఎక్స్రే అయితే ఆఫ్లైన్ లో చేస్తారు. ముఖ్యంగా ఎక్స్రే తీసిన తర్వాత డాక్టర్ గారు చూసిన తర్వాత సర్జరీ పడుతుందా లేదని ప్రిఫర్ చేస్తారు. సర్జరీ చేస్తుండగా మరి ఇది సిఆర్మ్ అనేది ఉపయోగపడుతుంది. అటువంటి మిషన్ సిఎస్ఆర్ ఫండింగ్ కింద ఈ రోజు సీతంపేట ఏరియా హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అలాగే చాలా వార్డ్స్ కూడా చూసాము. ముఖ్యంగా మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, అలాగే ఈ వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడే డాక్టర్ గారితో కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా పిఓ గారికి కూడా చెప్పాను, గ్రామీణ ప్రాంతాల్లో ఈ శానిటైజేషన్ ఏదైతే ఉందో శానిటేషన్ పని కూడా చేయమని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఆశా వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా తరచూ విజిట్ చేసి ఎవరైనా పేషెంట్స్ ఎవరైనా ఉంటే మరి ఇమీడియట్ గా హాస్పిటల్లో అడ్మిట్ చేయించడం, లేదంటే ఏ హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా చేయమని ఆల్రెడీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మరి 100 బెడెడ్ హాస్పిటల్ ఇది, దీన్ని కూడా ప్రస్తుతానికి అయితే పని జరుగుతుంది. అది కూడా త్వరలో ఇక్కడ ఏఈ గారు కూడా రావడం జరిగింది. మరి తొందరగా పని చేయమని కూడా మరి వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందో అది కూడా త్వరలోనే మరి పాలకొండ నియోజకవర్గానికి అంకితం చేస్తాం. అది కూడా ఈ కూటమి ప్రభుత్వంలో అతి త్వరలోనే మాక్సిమం తక్కువ సమయంలోనే ఆ హాస్పిటల్ కూడా ప్రారంభిస్తామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సార్, ఇక్కడ దాకా.